శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. అసలు మరి కుక్కను పెంచుకుంటే కలిగే నష్టాలు, ఇంతకుముందు వీడియోలో లాభాలు చూసాం, నష్టాలు. కుక్క ఏదైతే ఉంటుందో మనం ఇంట్లో పెంచుకున్నట్లయితే, కుక్కను కనుక ఇంట్లో పెంచుకున్నట్లయితే మనం చేసే పూజలు ఏవైతే ఉంటాయో ఆ పూజా ఫలితం కుక్కనే తీసుకోవడం జరుగుతుంది. ఏ పూజ చేసినా కూడా మన పెంపుడు కుక్క ఆ పూజా ఫలితాన్ని సంగ్రహిస్తుందని శాస్త్రం చెప్తుంది. ఇకపోతే రెండో విషయం ఏంటంటే, ఈ కుక్కను శాస్త్రం కూడా ఏం చెప్పిందంటే కుక్కను తప్పనిసరిగా బయటే పెంచాలని శాస్త్రం చెప్పడం జరిగింది. అయితే దాని ప్రకారం తప్పనిసరిగా బయటే పెంచాలి. ఇక మూడో విషయం ఏంటంటే, కుక్కను ఇంట్లోకి రానిస్తే, కుక్కకు సంబంధించి పెంపుడు కుక్క సంబంధించి విషయం ఏంటంటే, పెంపుడు కుక్కను సాధారణంగా అందరికీ తెలుసు, వాకింగ్కి తీసుకెళ్తారు. అది ఎక్కడైనా నెగిటివ్ ఎనర్జీని తన పాదంతో తొక్కినట్లయితే తప్పనిసరిగా అది మన ఇంట్లోకి వచ్చినాక సమస్యలు ప్రారంభం అవడం జరుగుతుంది. ఇకపోతే నాలుగవది, కుక్క శరీరంలో కుక్కకు ఒకవేళ శరీరవశాత్తు ఎవరిదైనా కర్మ అనుభవిస్తూ ఉన్నట్లయితే దానితోటి మనం కలిసి బతికినప్పటికీ దానివల్ల తప్పనిసరిగా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. ఇకపోతే కుక్క, ఈ పెంపుడు కుక్క ఎప్పుడు కానీ పెంపుడు కుక్కకు చాలా చెప్పడం జరిగింది. ఈ పెంపుడు కుక్క ఎప్పుడు కాదు, ఇంటికి అవసరమైన కుక్కకు 20 గోర్లు కంపల్సరీగా 20 నుండి 24 గోర్ల మధ్యలో ఉన్న పెంపుడు కుక్కనే తీసుకోవాలి, దాన్నే పెంచాలని శాస్త్రం. అది తప్పనిసరిగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇది చేస్తే వృద్ధిలోకి రావడం జరుగుతుంది. ఇకపోతే తప్పనిసరిగా కుక్కను, పెంపుడు కుక్కను మన యొక్క గడప బయట పెంచినట్లయితేనే మీరు సత్ఫలితాలు చూడగలుగుతారు. అదేవిధంగా పెంపుడు కుక్క అయినా సరే మీరు దాన్ని భైరవ స్వరూపంగా భావించి దానికి మీకు నచ్చినటువంటి ప్రతి ఆదివారం 5 తీపి రొట్టెలు చేసి పెట్టగలిగినట్లయితే అద్భుత ఫలితాలు కూడా చూడడం జరుగుతుంది. పెంపుడు కుక్కను కొట్టడం కానీ బాధ పెట్టడం కానీ చేయకూడదు. మీరు అట్లా విశ్వాసంగా పెంపుడు కుక్కను పెంచినట్లయితే సంతానం లేని వారికి అయితే తప్పనిసరిగా సంతానం కలుగుతుందని.